అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ను తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే ఎటువంటి వాయిదాలు లేకుండా ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని, అదే రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఆగస్టు 2వ తారీఖున మనకు ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మనకు ఇటీవల 23వ తారీఖు వరకు కూడా ప్రభుత్వం కొత్తగా రైతులు నమోదు చేసుకోవడానికి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అలాగే పాత రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే అర్హత ఉండి మళ్ళీ కూడా అనర్హుల లిస్టులో పేర్లు వచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి అటువంటి వారంతా కూడా మనకి ఇక్కడ గ్రీవెన్స్ పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఎలిజిబుల్ అయ్యామా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఫైనల్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? మరి ఫైనల్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వం ఇప్పుడు ఫైనల్ లిస్ట్లో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మీరు చెక్ చేసుకోవడం తెలుసు మీకు అందరికీ కూడా, నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు తాజాగా ఎందుకంటే మొన్న 23వ తారీఖు వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి మళ్ళీ మార్పులు చేర్పులు చేశారు. ముందున్నటువంటి జాబితాలో మళ్ళీ కూడా మార్పులు చేర్పులు చేసి ఇప్పుడు సరికొత్త జాబితాను విడుదల చేయడం జరిగింది. మరి ఈ జాబితాలో మీ పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి? ఒకవేళ ఇప్పుడు వచ్చినటువంటి జాబితాలో కూడా మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు పేరు వచ్చే విధంగా ఏం చేయాలి? అలాగే ఆగస్టు 2వ తారీఖున విడుదలవుతున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ముందుగా ఎవరికి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియోని ఈ విధంగా ఉంటుంది, లైక్ గుర్తు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే మీతో పాటు వారు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేటు కూడా నేరుగా మీ ఫోన్లో మెసేజ్ రూపంలో ఈ వీడియోను మీరు చూడొచ్చు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు, అంటే వేరొకరి భూమిని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, ఇట్లా వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతులకు తొలి విడత సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం జూన్ నెలలోనే డేట్ ఫిక్స్ చేసింది. మరి జూన్ నెలలో ఫిక్స్ చేసినటువంటి డేట్ను కాస్త వాయిదా వేసి జూలై 18వ తారీఖున ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా ఈ యొక్క డబ్బులు విడుదలవుతాయని చెప్పారు. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ విడుదల చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ విడుదల చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఈ జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పినా కానీ మరి పలు కార్యక్రమాలు ప్రారంభించినటువంటి ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ 20 విడత సాయాన్ని మాత్రం విడుదల చేయలేదు. తిరిగి తాజాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఆగస్టు 2వ తారీఖున మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్లకు పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి ఆగస్టు 2వ తారీఖునే అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2,000 రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటువంటి 5,000 రూపాయలు రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయల వరకు కూడా వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. మరి గతంలో ఉన్నటువంటి జాబితాలో చాలామంది పేర్లు చెక్ చేసుకోవడం జరిగింది. మరి మరొకసారి ప్రభుత్వం పేర్లు లేనటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవాలని, అలాగే ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకోకుండా ఉన్నటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవాలని చెప్పి, అలాగే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి కుమారులు కానీ వారి భార్య కానీ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఇట్లా మరొకసారి 23వ తారీఖు వరకు కూడా అవకాశం కల్పించింది. మరి ఆ 23వ తారీఖు లోపు అప్లై చేసుకున్న వారి జాబితాను కూడా పరిశీలించి ప్రస్తుతం ఉన్నటువంటి జాబితాలో మార్పులు చేర్పులు చేసి మనకు మొదటిసారి 45 లక్షల మంది అర్హత ఉంటే 47 లక్షల మందికి వచ్చారు. మరి ఇప్పుడు మళ్ళీ మరొకసారి అవకాశం కల్పించారు కాబట్టి ఇప్పుడు 50 లక్షలకు పైగా లబ్ధిదారులు పెరిగారన్నమాట. మరొకసారి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తెలుసుకోండి. ఒకవేళ ఆ సైటు పనిచేయకుండా ఏదైనా సర్వర్ బిజీ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క సాయాన్ని, అంటే ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి నేరుగా మీరు ఏం చేస్తారంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా జాబితాలో పేరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉండి అక్కడ జాబితాలో కనుక పేరు లేకపోతే తిరిగి మళ్ళీ కూడా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి గ్రీవెన్స్ అనేది నమోదు చేసుకోవచ్చు, అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ప్రతి రైతన్న కూడా కొత్త జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే ఇప్పటికే మనకు కౌలు రైతులుగా నమోదు చేసుకున్న వారు, అంటే సిసిఆర్సి కార్డు, కౌలు రైతు గుర్తింపు కార్డు పొందినటువంటి వారు, అలాగే మనకు పోడు భూములు సాగు చేసేటువంటి పట్టాలు కలిగినటువంటి వారు, వారందరినీ కూడా గతంలో ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీరు మీ వివరాలను వెబ్లాండ్లో ఆధార్ లింక్ అనేది చేయించుకోండి మీ ఖాతాకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో చాలామంది వెళ్ళి చేయించుకున్నారు. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈ డబ్బులను డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తాం కాబట్టి ఈ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, అంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది వెంటనే కూడా చేసుకోండి. మరి ప్రభుత్వం యొక్క డబ్బులు వేసినా కానీ ఈ ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా మళ్ళీ కూడా తిరిగి ప్రభుత్వానికి డబ్బులు వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే బ్యాంక్ ఖాతా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు ఈ తల్లికి మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. కొత్త జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇవి చేసుకోండి. మరి వేరొకరి భూమిని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులైతే కనుక మీరు సిసిఆర్సి కార్డు గతంలో చాలామంది అప్లై చేసుకున్నారు. ఒకవేళ ఇప్పుడు కనుక మీకు సిసిఆర్సి కార్డు లేకపోతే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారంటే సిసిఆర్సి కార్డు లేకపోయినా కూడా మీరు కౌలు రైతులు అని చెప్పేసి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల దగ్గర ఈ పోర్టల్లో కనుక మీరు కనుక నమోదు చేయించుకుంటే మీకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తామన్నారు. మరి మీకు ఈ యొక్క లిస్టులో కనుక అంటే ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు కనుక లేకుండా ఉండి మీరు కౌలుకు చేస్తూ ఉంటే కనుక ఒకసారి మీ రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి అక్కడ ఈ పోర్టల్లో కౌలు రైతులు మీ పేరు అనేది నమోదు చేసుకోండి. మీకు తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు వస్తాయి, రెండో విడతలో 7,000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఇట్లా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అవకాశం కల్పించింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. తప్పనిసరిగా ఈకేవైసీ కూడా చెక్ చేసుకోండి, ఉందా లేదా, ఈకేవైసీ అయిపోయిందా, ఈకేవైసీ ఇంకా పెండింగ్లో ఉందా అనేసి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకోవడంతో మీకు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలిసిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు విడుదలైనటువంటి కొత్త జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకోండి. మరి ఈ జాబితాలో పేరు కనుక ఉంటే మీకు ఆగస్టు 2వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ప్రతి రైతు ఖాతాకు, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా నేరుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7,000 రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. మరి రైతులు ముందుగానే చెక్ చేసుకుని అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఒక పథకం ఏదైతే ఉందో తల్లికి వందనం, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల చాలామంది తల్లులకు డబ్బులు తీసుకోలేకపోయారు. మరి అటువంటి ఇబ్బంది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో రాకూడదు అనుకుంటే నేను చెప్పినట్లుగా నేను చాలా వీడియోస్ చేశాను. మరి ఈ యొక్క వీడియోస్లో చెప్తున్నది కూడా కామన్గా నేను ఇదే, ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ లిస్టులో మీరుంటే కనుక ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది గతంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రైతు సేవా కేంద్రాల్లో ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి అని. మరి ఇది ఉందా లేదా అనేది ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మొత్తానికి ఆగస్టు 2వ తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు మీకు అందడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన ఆల్ పెట్టుకోండి.